సామాన్య మధ్యతరగతి నెత్తిన వంట నూనె ధరలు కాక పుట్టిస్తున్నాయి. పది రోజులుగా పామాయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ లీటర్కు ఇరవై రూపాయల చొప్పున పెరిగాయి. వంట నూనె ధరల పెంపుదల కారణంగా ప్రతి కుటుంబంపై నెలకు వంద రూపాయల వరకు అధిక భారం పడుతుందని స్థానికుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. కేంద్ర సర్కార్ దిగుమతి సుంకం పెంపుదలతో పండుగల ముందు నూనె ధరల పెరుగుదల, ఆయిల్ ధరల పెరుగుదల తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం దిగుమతి సుంకాన్ని తగ్గించాలని వినియోగదారులు, షాపుల యజమానులు డిమాండ్ చేస్తున్నారు. వంట నూనెల ధరలపై మరింత సమాచారం మా nizamabad ప్రతినిధి భూపతి అందిస్తారు.
ఆయిల్ ధరలు పెరగడంతో ఇటు వినియోగదారులు అటు షాప్ యజమానులు కూడా బెంబేలెత్తిపోతున్న పరిస్థితి నెలకొంది. ఉమ్మడి nizamabad జిల్లా వ్యాప్తంగా గత పది రోజులకు పైగా ధరలు రోజు పెరుగుతున్న పరిస్థితి నెలకొంది. ప్రతిరోజు ధరలు మారుతున్నాయి. ఆయిల్ ధరలు మారుతుండడంతో అటు వినియోగదారులు కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనతోటి మాట్లాడేందుకు కొంతమంది వ్యాపారస్తులు, అదేవిధంగా వినియోగదారులను వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఆయిల్ ధరలు పెరుగుతున్నాయి, కేంద్ర ప్రభుత్వం ట్యాక్స్ పెంచింది, దీంతో ఒక్కసారి ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ధరలు పెరుగుతున్నాయి, దీన్ని ఎట్లా చూస్తారు?
పది రోజుల క్రితం నూట పది రూపాయలు ఉన్నటువంటి ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ ఈరోజు నూట ఇరవై ఆరు, నూట ఇరవై ఏడు ఉంది. దీనివల్ల ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు అన్ సీజన్ ఉండే, రాబోయే కాలంలో అంటే మొన్ననే రీసెంట్లీ మనకు పండుగ సీజన్ స్టార్ట్ అయింది. కానీ పండుగ సీజన్లో ఈ విధంగా పెరగడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే దాదాపు అన్ని పప్పుల రేట్లు యథావిధిగా అగాధం పెరిగిపోయినాయి. ఇప్పుడు ఆయిల్స్ కూడా పెరగడం వల్ల తినడానికి ఇబ్బంది, ప- పబ్లిక్ అంతా తినడానికి ఇబ్బంది పడుతున్నారు. వ్యాపారం కూడా ఘోరంగా ఆ, ఇబ్బంది పడు ఇబ్బంది జరుగుతుంది. ఎందుకంటే ఒకప్పుడు ఐదు లీటర్లు కొనేవాళ్ళు ఇవాళ రెండు లీటర్లు మూడు లీటర్లతోని సర్దుకోవాల్సి వస్తుంది. ఈ పరిస్థితి దృష్ట్యా మరి గవర్నమెంట్, కేంద్ర కేంద్ర గవర్నమెంట్ కానీ మరి మన ఇక్కడ ఉన్నటువంటి స్టేట్ గవర్నమెంట్ కానీ దీని మీద ఏదైతే tax twenty two percent plus అయిందో దాని గురించి ఆలోచించి మరి ఇబ్బంది ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇప్పటికే ఆయిల్ రేట్లు విపరీతంగా ఉన్నాయి, దీంతో దిగుమతి రావడం లేదు, దీంతో ఇబ్బందులు అవుతున్నాయి. ట్యాక్స్ పెంచడం వల్లే జరిగిందా, మిగతా కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఇది టోటల్గా ట్యాక్స్ పరంగా జరిగింది. దీనివల్ల ఇప్పుడు ఆ, ప్రజలకు ఇబ్బంది ఏ విధంగా అంటే హోటల్లో కూడా హోటల్ వాళ్ళ క్యా నడిపించడానికి కూడా వీలుండదు. పామాయిల్ రేటు ఒకప్పుడు తొంభై ఎనిమిది ఉండే, ఈరోజు నూట పద్దెనిమిది రూపాయలు ఉంది. అంటే దాదాపు ఇరవై పర్సెంట్ పెరగడం వల్ల తినడానికి కూడా ఎవరైనా ఆకస్మికంగా హాస్పిటల్ కానీ వేరే బిజినెస్ పరంగా కానీ ఇక్కడికి వచ్చి హోటళ్ళలో తినాలన్నా కానీ ఏదైనా తినబండారాలు తినాలన్నా కానీ ప్రతిదీ రేటు కూడా ఈ ఆయిల్ పైన ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా మనం తినే ఆహారంలో మెయిన్ ఐటమ్ ఆయిలే కనుక దీని మీద బాగా ఇబ్బంది కలుగుతుంది.
ఓకే, మరోవైపు పండగ సీజన్లు వస్తున్నాయి. ఒకవైపు బతుకమ్మ పండుగ, విజయదశమి దసరా పండుగలు వస్తున్నాయి, దీంతో వినియోగదారులు కూడా ఆందోళన చెందుతున్నారు, కొంతమంది ఉన్నారు. చెప్పండి, ఆయిల్ రేట్లు పెరగడం వల్ల ఎట్లా ఉండబోతుంది ప్రభావం?
ఇప్పుడు మేము ఇంతకుముందు తీసుకుపోయేది పది పదిహేను రోజుల కింద వన్ నాట్ సెవెన్కి వస్తుండే ఆయిల్. ఈ రోజు వచ్చేవారికి one twenty one twenty two అంటుర్రు. అయితే మళ్ళీ ఇప్పుడు మాకు పండుగల సీజన్, అంతకుముందు తీసుకెళ్ళినేమో తక్కువనే ఉండే రేటు. జస్ట్ ఈ టెన్ డేస్ నుంచి వెళ్ళి రేట్లు పెరిగి మాకు సామాన్య ప్రజలకు తినడానికి ఇబ్బంది అవుతుంది. కష్టం చేసుకొని ఆయిల్ తీసుకుపోవాలంటే ఈ రోజు నూట పది రూపాయలు ఉన్న ఆయిల్ను నూట ముప్పై రూపాయలు పెడితే మేము ఏం కష్టం చేసుకొని ఎట్లా తినాలి? దీనికి కొంచెం గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ కొంచెం ఆలోచించి ఈ నిత్యావసర ధరలకు కొంచెం ప్ర ప్రజలకు మేలయ్యేటట్టు చూస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఓకే, చెప్పండి.
ఇప్పుడు ఫెస్టివల్ టైం సందర్భంగా ఈ ఆయిల్స్ రేటు పెరగడం వల్ల సామాన్య ప్రజలు కొనడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని కొద్దిగా దృష్టిలో పెట్టుకొని జిఎస్టీ ఏమైనా రేట్స్ తగ్గించేసి పబ్లిక్ మళ్ళా కొద్దిగా చేదోడు వాదోడుగా ఉండేటట్టు చూడాలని కోరుకుంటున్నాను.
ఆయిల్ ధరలు పెరగడం వల్ల దీనిపై ఆధారపడి ఉన్న మిగతా ధరలు కూడా పెరిగే అవకాశం ఉంది. దీంతో మరింత భారం పడే అవకాశం ఉందని కూడా ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం పెంచిన పన్ను ధరాన్ని పన్నులను అదేవిధంగా జీఎస్టీని కూడా తగ్గించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, nizamabad.